జై శ్రీరామ్. గంగా తరంగ రమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగమదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. కాలభైరవ స్వామివారి అనుగ్రహంతో కార్తీక మాస దీక్ష ఈ రోజుతో నిర్విఘ్నంగా పూర్తయింది. అసలు భూలోక కైలాసంలో ఇన్ని అద్భుతమైనటువంటి కార్యక్రమాలు మనం చేయటం అనేది కాశీ విశ్వనాథుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉంటే కానీ అది సాధ్యపడదు. భోళాశంకరుడు కాబట్టి మనతో ఇటువంటి శక్తివంతమైన స్థలంలో ఇన్ని కార్యక్రమాలు చేయించాడు విశ్వనాథుడు. ఇక చూడండి ఎంత విశేషమైనటువంటి క్షేత్రం. ఈ క్షేత్రం గురించి ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా తక్కువే. విశ్వనాథాని ఎక్కడ ఉండి నామస్మరణ చేసినా విశ్వనాథుడి నామం వెయ్యి వాజపేయ యాగాలు చేసిన ఫలితం లభిస్తుంది. ఇక నేను కాశీకి వెళ్ళొస్తాను అని చెప్పి గడప నుండి కాలు బయట పెట్టి బయలుదేరితే చాలు, మూడు జన్మలలో చేసినటువంటి పాపరాశి భస్మం అవుతుంది. ఇక నేను కాశీకి వెళ్ళిపోతాను, అక్కడే ఉంటాను అని మనస్సులో అనుకుంటూ విశ్వనాథుణ్ణి స్మరిస్తూ ఉంటే చాలు, కాశీవాస ఫలితం వచ్చేస్తుంది. ఇక గంగమ్మ తల్లి, హే అంబత్వ దర్శనాన్ముక్తి, గంగమ్మ తల్లిని దర్శిస్తేనే మోక్షం కలుగుతుంది. ఇక స్నాన ఫలితం అనంతం అన్నారు ఆదిశంకరాచార్యుల స్వామివారు. చూడండి, పది అశ్వమేధ యాగాలు చేసినటువంటి ఫలితం గంగా స్నానం వల్ల లభిస్తుంది. ఇక శివక్షేత్రము మరియు విష్ణు క్షేత్రము ఈ కాశీ. సాక్షాత్తు విష్ణుమూర్తి ఆదికేశవుడిగా ఇక్కడ ఆవిర్భవించాడు వరుణానది ఆ, తీరంలో. ఇక బిందుమాధవుడు పంచగంగా నది ఘాట్లో ఆవిర్భవించారు. ఈ యొక్క కార్తీక మాసంలో పంచగంగా ఘాట్లో స్నానం చేసి బిందుమాధవుని దర్శించటం వల్ల అక్షయ ఫలితాలు కలుగుతాయి. ఇలా అటు కాలభైరవ స్వామి, ఇటు విశాలాక్షి అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. అన్నపూర్ణమ్మ తల్లి పిపీలికాది బ్రహ్మ పర్యంతం అందరికీ కూడా జ్ఞానభిక్షని అనుగ్రహించేటటువంటి చల్లని తల్లి. ఇక విశ్వనాథుడు ముప్పై మూడు కోట్ల మంది దేవతల చేత పూజలు అందుకుండేటటువంటి విశ్వనాథ జ్యోతిర్లింగము తొమ్మిదవ జ్యోతిర్లింగము. తొమ్మిది సంఖ్యకి ఎంత విశేషమైనటువంటి ఆ, ప్రాధాన్యత ఉందో మనకందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి అటువంటి కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగాన్ని కార్తీక మాసం నెల రోజులు గురుగారండి మా గోత్రనామాలు కూడా కాశీలో ఉచ్చరించి మమ్మల్ని అందరినీ కూడా ధన్యుల్ని చేయండి అని భక్తితో ఇచ్చినటువంటి భక్తుల గోత్రనామాలు ప్రతిరోజు కాశీలో చదువుతూ కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగానికి పవిత్రమైన గంగాజలంతో రుద్రాభిషేకము, బిల్వార్చన, విశాలాక్షి, ఇదే మొదటిసారి విశాలాక్షి అమ్మవారికి, అన్నపూర్ణాదేవికి కుంకుమార్చనలు, కాలభైరవుడికి పూజ, ఈ నలుగురు దేవతలకి పూజలు చేయటం ఇదే మొట్టమొదటిసారి కార్తీక మాసం నెల రోజులు పూజించటం. ఇక ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం నెల రోజులు విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకం చేస్తూ రావటం జరుగుతోంది. కాలభైరవ కాలభైరవ స్వామి వారి అనుగ్రహంతో ఇరవయో సంవత్సరం నిర్విఘ్నంగా పూర్తయింది. అటువంటి గొప్ప పుణ్యక్షేత్రంలో మనము ఇన్ని కార్యక్రమాలు చేయించాడు విశ్వనాథుడు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ కార్తీక మాసంలో చిట్ట చివరి ఆశీర్వచనాన్ని అందించబోతున్నాను. ఇక నేనొక్కడనే పూజ చేయడం కాకుండా మీ అందరితో కూడా మానసికంగా కాశీలో పూజలు చేయించాలి, మీకందరికీ కూడా కాశీ వాస ఫలితాన్ని అందించాలి అన్న భావనతో ప్రతిరోజు కూడా ఉదయం పూట విశ్వనాథుడి యొక్క ఫోటో మరియు సాయంత్రం పూట కాశీ మహిమను తెలియజేస్తూ మీకు వీడియోలు పంపిస్తూ రావటం జరుగుతోంది. మీరందరూ కూడా కాశీ మీద మనస్సుని లగ్నం చేసి ఉంచడం వల్ల మీరు కూడా కార్తీక మాసం నెల రోజులు నాతో పాటు కాశీలో ఉండి విశ్వనాథ జ్యోతిర్లింగాన్ని అభిషేకించినటువంటి అద్భుత ఫలితాల్ని పొందారు. ఇక గోత్రనామాలు నెల రోజులు ఉచ్చరించడం చేత అక్షయ ఫలితాలు, అనంతమైన ఫలితాల్ని మీరందరూ కూడా పొందారని చెప్పి భక్తులకు తెలియజేస్తూ దానికి కూడా ప్రమాణం ఉంది. అహం కాశీం గమిష్యామి తత్రైవ నివసామ్యహం ఇతి బ్రువాణ సతతం కాశీవాస ఫలం లభేత్. కాశీ కాశీ కాశీతి కాశీ కాశీతి కాశీతి త్రివారం యః పఠేన్ నరః సోపి దేశాంతరస్థోపి కాశీవాస ఫలం లభేత్. మీరు ఎవరైతే కాశీ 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 అని స్మరిస్తూ కాశీని వింటూ విశ్వనాథ నామాన్ని వింటూ విశ్వనాథ్ విశ్వనాథుడి నామాన్ని జపిస్తూ ఉంటారో వాళ్ళు కాశీవాస ఫలితాన్ని పొందుతారు అని చెప్పి మనకు శాస్త్రం తెలియజేస్తోంది. కాబట్టి మీరందరూ కూడా కాశీ గురించి ప్రతిరోజు వింటూ కాశీ నామస్మరణ చేస్తూ కాశీ విశ్వనాథుణ్ణి, కాలభైరవుణ్ణి, విశాలాక్షి అమ్మవారిని, అన్నపూర్ణాదేవిని ధ్యానిస్తూ స్మరిస్తూ ఉన్నారు ఈ కార్తీక మాసం నెల రోజులు. కాబట్టి మీరు కూడా కాశీవాస ఫలితాన్ని సంపూర్ణంగా పొందారు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఆశీర్వచనాన్ని కార్తీక మాసంలో చిట్ట చివరి ఆశీర్వచనాన్ని అందిస్తున్నాను. ఓం పృథివీ శాంతా సాగ్నినా శాంతా సామే శాంతా శుచకు శమయతు అంతరిక్షకు శాంతం తద్వాయునా శాంతం తన్మే శాంతకు శుచకు శమయతు ద్యౌ శాంతా సాదిత్యేన శాంతా సామే శాంతాశుచగో శమయతు. పృథివీ శాంతిరంతరిక్షగో శాంతిర్ద్యౌ శాంతిర్దిశ శాంతిరవాంతర దిశా శాంతిరగ్నిశాంతిర్వాయుశాంతిరాదిత్యశాంతిశ్చంద్రమా శాంతిర్నక్షత్రాణి శాంతిరాపశాంతిరోషధయ శాంతిర్వనస్పతయ శాంతిర్గౌ శాంతిరజా శాంతిరశ్వశాంతిః పురుష శాంతిర్బ్రహ్మ శాంతిర్బ్రాహ్మణ శాంతి శాంతిరేవ శాంతి శాంతిర్మే అస్తు శాంతిః. సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ మీ మనస్సులోని కోరికలన్నీ కూడా కాశీ విశ్వనాథుడు నెరవేర్చుగాక అని ఆశీర్వచనం చేస్తూ మీకు ఈ యొక్క కార్తీక మాస దీక్షా ఫలితాన్ని ప్రసాదాల రూపంలో రేపు శ్రీశైల పుణ్యక్షేత్రం నుండి పంపించడం జరుగుతోంది. రెండు మహామహిమాన్వితమైన పుణ్యక్షేత్రాల ప్రసాదం మీకు వస్తుంది. ఒకటి కాశీ నుండి శ్రీశైలం చేరుకున్నాయి. శ్రీశైల పుణ్యక్షేత్రంలోని అనంతమైన శక్తిని, భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి అనుగ్రహాన్ని, కాశీ విశ్వనాథుడు విశాలాక్షి అమ్మవారి అన్నపూర్ణాదేవి కాలభైరవ స్వామివారి అనుగ్రహాన్ని ఆ యొక్క మహామహిమాన్వితమైన ప్రసాదములలో నిక్షిప్తం చేసి మీకు పంపించడం జరుగుతోంది. రేపు అతి త్వరలోనే ఒక వారం రోజుల లోపే మీకు ఈ యొక్క శక్తివంతమైనటువంటి ప్రసాదాలన్నీ కూడా వస్తాయి. మీ యొక్క పోస్ట్ మ్యాన్కి చెప్పి పెట్టండి. అత్యంత భక్తితో ఈ ప్రసాదాల్ని స్వీకరించండి. ఈ యొక్క ప్రసాదాల్ని స్వీకరించిన వెంటనే మీకు సమస్తమైనటువంటి దోషాలు, పాపాలు, గ్రహ బాధలు అన్నీ కూడా భస్మమైపోతాయి. ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కాశీ విశ్వనాథుడి అనుగ్రహము, అటు భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, శ్రావణ మాసం నెల రోజులు, కార్తీక మాసం నెల రోజులు మరియు శరన్నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా మనము కాశీ విశ్వనాథుడిని భక్తితో సేవించడం జరిగింది. ఇప్పుడు తరువాత కాశీ విశ్వనాథుడి యొక్క అనుగ్రహం చేత ప్రయాగ నుండి తీసుకున్నటువంటి గంగా జలమును భక్తుల గోత్రనామాలు రామేశ్వర స్వామివారి ఆలయంలో చదివి రామేశ్వర జ్యోతిర్లింగానికి గంగాజలాన్ని శిరస్సు మీద పెట్టుకుని దంపతులమిద్దరం కూడా ప్రదక్షిణ చేసి అనేక వేదమంత్రాలతో అభిమంత్రించినటువంటి ఆ యొక్క పవిత్ర జలమును రామేశ్వర జ్యోతిర్లింగానికి అభిషేకం చేసి లక్ష్మీ గణపతి రుద్రహోమాలు రామేశ్వరంలో చేసి తీర్థప్రసాదాలతో పాటుగా ఇరవై రెండు పవిత్రమైన బావుల జలమును కూడా పంపించడం జరుగుతోంది. డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ ఈ యొక్క మహాయజ్ఞం జరగబోతోంది. ఇక ఆ తర్వాత ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ మహాశివరాత్రి రోజు భక్తుల గోత్రనామాలు కాశీ విశ్వనాథుడి సన్నిధిలో చదివి విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకము, తొమ్మిది హోమాలు, రాత్రి లింగోద్భవ సమయంలో రామేశ్వరం నుండి తీసుకొచ్చినటువంటి ఇసుక శివ ఇసుకతో చేసినటువంటి సైకత లింగానికి భక్తుల గోత్రనామాలతో అభిషేకం చేసి భక్తులకు తీర్థప్రసాదాలు మొదలైనటువంటి ప్రసాదాలన్నీ కూడా పంపించడం జరుగుతోంది. ఈలోపు కుంభమేళా పన్నెండు సంవత్సరాల తరువాత మళ్ళీ కుంభమేళా రాబోతోంది. జనవరి పదమూడవ తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ వరకు నలభై కోట్ల మంది భక్తులు కుంభమేళా సందర్భంగా ఆ త్రివేణి సంగమంలో స్నానం చేయబోతున్నారు. అనేక మంది మహానుభావులు, హిమాలయాలలో ఉండేటటువంటి యోగులు, ఋషులు, మునులు, నాగాబాబాలు, అఘోరాలు, మహాశివభక్తులు మొదలైన వాళ్ళందరూ కూడా కుంభమేళాలో స్నానం చేస్తారు త్రివేణి సంగమంలో. మామూలుగానే త్రివేణి సంగమ జలం అత్యంత పవిత్రమైంది. ఇక అంతమంది మహానుభావులు, దేవతలు అందరూ కూడా స్నానం చేసినటువంటి ఆ పవిత్ర జలం ఎంత పవిత్రమైంది, ఎంత శక్తివంతమైంది. భక్తుల గోత్రనామాలతో డిసెంబర్ ముప్ప డిసెంబర్ ముప్పై ఒకటో జనవరి ముప్పై ఒకటవ తేదీ ఆ త్రివేణి సంగమానికి భక్తుల గోత్రనామాలతో గంగా యమున సరస్వతి నదీమతలులకు పూజలు చేసి ఆ మహాకుంభమేళా పవిత్రమైన జలాన్ని భక్తులకు పంపించడం జరుగుతోంది. భక్తులందరూ ఈ యొక్క మహాపుణ్యక్షేత్రాలలో విశేషమైన పర్వదినాలలో జరుగుతున్నటువంటి ఈ పూజలన్నీ కూడా చేయించుకోండి. ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టుకోకుండా మీ గోత్రనామాలతో చేయించుకొని ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లగలరు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.